ఏ పక్కకు జరగమ్మా, పక్కకు జరగ.
ఎల్లకెళ్ళకు, అక్కడ బూచోడు ఉన్నాడు, ఎల్లకెళ్ళకు.
ఆ, కాలేజ్కి వెళ్ళాలా క్యాంటీన్కి వెళ్ళాలా? కాలేజ్కి వెళ్తే హెడ్ఏక్ వస్తుంది, చావ కొడతారు. క్యాంటీన్కి వెళ్తే రెమ్ము వస్తుంది. క్యాంటీన్కి వెళ్తా.
అబ్బాయి.
ఎవరా నువ్వు?
నువ్వెవరా నన్ను అడుగుతున్నావు?
నువ్వెవరు ఫస్ట్? నువ్వెందుకు వచ్చినావు ఇక్కడికి?
నేను స్మోక్ చేయడానికి వచ్చిన.
ఏం జీవించాడు ఆయన.
Twenty percent tobacco, sixty percent alcohol కలిసింది బ్రో.
అంత కరెక్ట్గా అంత కరెక్ట్గా ఎలా చెప్పావు బ్రో?
బ్రో చూస్తే అర్- ఇంటే అర్థం కాదు బ్రో. ఒకటి చూడు బ్రో, సిద్ధు డ్రగ్. ఓ యూట్యూబ్లో కొట్టు బ్రో, సిద్ధు డ్రగ్.
ఎందుకు అయిపోయింది అది? ఆహా, ఓకే. అక్కడి వరకు బస్ కోసం వెయిట్ చేస్తారు. ఓకే.
No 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 ఖుషి, నో నాన్న, అక్కడ చూడు, అక్కడ చూడు.
చూడు.
ఖుషి, అక్కడ చూడన్న.
అక్కడ చూడు. సేమ్ అట్లే.
ఏం చేస్తున్నాడు?
జీవించేస్తాడు. అక్కడ వేలు. ఆహా.
చున్నీ చున్నీ తీసేసుకుందా? తీసుకుందా? వచ్చినాక స్టార్ట్ చేద్దాం.
చెక్ చెక్.
మీ కొడుకు ఏం చేస్తున్నాడు? ఏంట్రా కాలేజీలో ఏం చేస్తున్నావు రోజు వెళ్ళి?
ఏంటి సిద్ధు, ఏం చేస్తున్నావు కాలేజీకి వెళ్ళి? ఇదేనా నువ్వు చేసే పని?
వామ్మో. ఓ పర్ఫెక్ట్ మేడం.
ఆయన అందుకే సెలెక్ట్ చేశాను.
అవునా?
ఏమైంది సిద్ధు?
ఏమైంది సిద్ధు?
సిద్ధు లే సిద్ధు, ఏమైంది సిద్ధు?
ఏమైంది? ఏమైంది రా రే? ఏమైంది రా రే?
సిద్ధు, లేవు సిద్ధు, ఏమైంది?
హాస్పిటల్ హాస్పిటల్
హాస్పిటల్కి పోదాం, డాక్టర్కి కాల్ చేద్దాం.
డాక్టర్, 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 ఏమైంది?
ఎండు కొడుతుంది నాన్న.
ఏం కాదు, ఏం కాదు, నేనున్నా, నేనున్నా, డాడీ ఉన్నా, నీకు ఏం కాదు, నీకేం కాదు.
ఇక్కడ అందరికంటే
అదా అదట.
ఇప్పుడు అలాగ అయినాడు.
ఏమైంది డాక్టర్, చూడండి ఒకసారి.
ఏమైంది ఏమైంది?
చూడండి డాక్టర్.
Madam
Sorry, is no more.
Yeah. Siddhu లేవురా సిద్ధు, సిద్ధు
అరే సిద్ధు, సిద్ధు డాడీ నచ్చిన లేరా రే సిద్ధు, డాడీ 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 వచ్చిన లేరా అరే, లేరా లేరా అరే సిద్ధు లేరా లేరా సిద్ధు, సిద్ధు లేరా సిద్ధు, సిద్ధు లేరా రే సిద్ధు లేరా సిద్ధు, సిద్ధు సిద్ధు లేరా సిద్ధు లేరా సిద్ధు,
సిద్ధు లేవు సిద్ధు, సిద్ధు సిద్ధు లేవు సిద్ధు,
గివ్వెందుకు పెడతారు సెంటిమెంట్.
సిద్ధు లేరా సిద్ధు లేరా అరే డాడీ వచ్చిన లేరా రే ఒకసారి లేరా రే లేరా లేరా డాడీ వచ్చిన చూడు, డాడీ వచ్చిన చూడు, డాడీ వచ్చిన చూడు, సిద్ధు లే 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 డాడీ వచ్చిన, డాడీ వచ్చిన చూడు, ఒకసారి డాడీ చూడు, డాడీ చూడు.
సిద్ధు లేవు సిద్ధు, సిద్ధు లేవు సిద్ధు. నాకేం తెలియదు.
అంటే ఇప్పుడు నువ్వు దయ్యానివా బ్రో? నువ్వు చనిపోయావా?
బ్రో బ్రో ఆగండి బ్రో, ఆగండి బ్రో, ఆగండి బ్రో, ఆగండి బ్రో, ఆగండి బ్రో.
చనిపోయావా? చెప్పు బ్రో, నువ్వు నన్ను ఏం చేయకు బ్రో.
మీరు డ్రగ్ కావాలన్నారు బ్రో, బ్రో డ్రగ్ డ్రగ్ కావాలన్నారు కదా బ్రో.
అవును బ్రో, కానీ నువ్వు చనిపోయావుగా బ్రో, నా దగ్గర రాకు బ్రో.
ఆగు బ్రో, ఆగు బ్రో. బ్రో నేను ఆనాడు ఫస్ట్ టైం ఏం చేసినా అర్థం కాదు బ్రో. మా అమ్మ కాడ నేను పో మమ్మీ నాకేమద్దు అని ఎందుకన్నానో అర్థం కాదు బ్రో నాకు. తర్వాత డాడీ దగ్గర నేను అట్లా రియాక్షన్ కాలే బ్రో నేను. తర్వాత నా ఫ్యామిలీ నాశనం అయింది బ్రో. నేను అన్నీ నా career పోయింది, నా స్టేటస్ పోయింది, మొత్తం పోయింది బ్రో.
ఏడుస్తుండా don't
తర్వాత ఏమైందంటే మా మమ్మ అంటే ప్రేమ బ్రో. తర్వాత మా డాడీకి అని మా డాడీకి నేనంటే ప్రేమ బ్రో. కానీ సచ్చేంత ప్రేమ ఉందని నాకు తెలియదు బ్రో. తర్వాత ఇందాక మీరు పోతా అంటే
ఆ! సిద్ధు.
ఇందాక మీరు పోతా అంటే ఒక పిచ్చిది ఎదురైంది కదా బ్రో. తను ఎవరో కాదు బ్రో, మా అమ్మ బ్రో. ప్లీజ్ ఎవరు డ్రగ్ యూజ్ చేయకండి ప్లీజ్.
లడ్డు ఏం చేస్తుంది?
యువత ఓ యువత, ఈ దేశంలో నువ్వే మా భవిత. మాయదారి మత్తులో జారిపోతే ముప్పురా, వెలుగునిచ్చే చదువులో చీకటడుగే తప్పురా.
మాయమత్తేరా. ఓ యువత, ఓ యువత, ఈ దేశంలో నువ్వే మా భవిత.